పొట్టిశ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి నా కుటుంబ సభ్యులైన మీరందరికీ, అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి అధ్యక్షులు పేర్ల సీతారామరావు గారికి, ప్రధాన కార్యదర్శి జ్యోతి ప్రసాద్ గారికి, శ్రీరామ్ సురేష్ గారికి, గంధశెట్టి గోపాలన్నకి, అలాగే కర్ణాటి నిరంజన్ గారికి, మహిళా సంఘం అధ్యక్షురాలు పద్మప్రియ గారికి, సొల్లేటి వెంకటేశ్వర్లు గారికి, కామేశ్వరరావు గారికి, మా మహిళా మండలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే అర్బన్ ఆర్యవైశ్య సంఘంలోకి నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత జరిగినటువంటి రెండు పర్యాయాలు, దాని తర్వాత కోట సూర్యనారాయణ గారి అధ్యక్షతన జరిగినటువంటి ఒక పర్యాయం, ఇప్పుడు రాము గారి అధ్యక్షతన జరిగినటువంటి ఈ యొక్క మూడు సంవత్సరాల కాలం నిజంగా ఒక మధురానుభూతి, జీవితంలో ఒక ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చింది అనడంలో అతిశయోక్తి లేదు. మీ అందరి సహకారంతో రాముది నేను అధ్యక్షతన ఉన్నది పక్కన పెడితే సూరి గారిది రాము గారిది బాగా చేశారు. అందులో రాము గారు రాము గారి టీం ఏదైతే మహిళా సంఘం కానీ, డివిజన్ విభాగం కానివ్వండి, సేవాదళ కానివ్వండి, వారి మిత్రులు కానివ్వండి, నాకు తెలిసి ఈ రాష్ట్రంలో నాలుగు వందల ప్రోగ్రాములు మూడు సంవత్సరాల కాలంలో దాదాపుగా రెండు కోట్ల రూపాయలు పైగా సేవా కార్యక్రమాలు చేసినటువంటి జిల్లా ఏదైనా ఉంది అంటే అది విఎన్ఆర్ రాము గారి అధ్యక్షతన జ్యోతిప్రసాద్ గారి ఆధ్వర్యంలో, మిగతా కార్యదర్శులన్నీ ఆధ్వర్యంలో సపోర్ట్ తోటి జరిగినటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమాలు. నిజంగా కూడా సేవ చేసే కార్యక్రమాల్లో ఒక ఎత్తు అయితే, సేవ చేస్తున్న వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి కూడా ఒక సేవలాగా ఒక కార్యక్రమాల్ని పెట్టే విధానంలో జ్యోతిప్రసాద్ నోరు తిరగని పేర్లతోటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని క్రియేట్ చేస్తూ ఆ క్రియేటివిటీలోనే స్పాన్సర్ని కూడా సెలెక్ట్ చేసుకుంటూ ఎక్కడా కూడా నొప్పి లేకుండా సంతోషంగా వాళ్ళ దగ్గర నుంచి ఆ యొక్క సహకారాన్ని తీసుకోవడంలో నాకు తెలిసి రాష్ట్రంలో కానివ్వండి, నేను ఆర్యవైశ్య సంఘంలోకి ప్రవేశించిన దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా ఇలాంటి ప్రధాన కార్యదర్శిని నేను ఇంతవరకు చూడలేదు అనడంలో అతిశయోక్తి లేదు. అంతటి గొప్ప కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషం. ఇది వారందరికీ ఎవరైతే ఈ యొక్క మూడు సంవత్సరాల కాలంలో పెన్షన్ కార్యక్రమాలు చేపట్టిన నిరంజన్ అండ్ టీం గారికి వారందరికీ, అలాగే ఈ మూడు సంవత్సరాల పాటు సంఘం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఏదో ఒకటి చేయాలనే ఒక తపన, ఆసక్తి కలిగినటువంటి మంచి హృదయం కలిగినటువంటి దాతలందరికీ కూడా నా తరఫున కూడా హృదయపూర్వకంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ మధ్యకాలంలో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, సంఘాలు రావడం, ఆ సంఘాలకి సంబంధించి ఎక్కడా కూడా అథెంటికేటెడ్ లేకుండా నేను మహాసభ అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి మాత్రమే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనడంలో అతిశయోక్తి లేదు. ఈ జిల్లాలో పుట్టి, ఈ నగరంలో పుట్టి, ఈ సంఘానికి సేవ చేస్తూ, సమాజానికి సేవ చేస్తూ, ఎక్కడా కూడా స్వార్థం లేకుండా ముందుకి మీ అందరి సహకారంతో వెళుతూ ఉంటే నేను తప్ప మిగతా పాపం ఒక ఐదారు మంది గట్టిగా పెద్ద నాయకులు ఉన్నారు. వారికి నేను తప్ప మిగతా అందరూ ఇష్టంగానే ఉంటారు. వాళ్ళని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది అనేది నేను ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి వ్యక్తులు పెట్టినటువంటి సంస్థలు ఏదైతే ఉన్నాయో అది ఏది కూడా అథెంటికేటెడ్ కాదు. దానికి ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో గుర్తింపు లేదు, రాదు. ఇది ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభకి సంబంధించి అనుబంధ సంస్థగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఏదైతే నలభై యాభై సంవత్సరాలుగా ఈ జిల్లాలో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు నడుస్తుందో ఆ సంస్థ మాత్రమే ఈ సంస్థ అని చెప్పి కూడా తెలియచేసుకుంటూ, ఇది పెద్దలు రోశయ్య గారు కూడా మహాసభ అధ్యక్షులుగా పనిచేసినటువంటి మహాసభ. అంతటి అదృష్టం నాకు రావడం నా పూర్వజన్మ సుకృతం. అలాంటి మహాసభకి సంబంధించి ఏదైతే మార్చి ముప్పై ఒకటో తారీఖు నాడు రాష్ట్ర ఎన్నికలని చెప్పి గతంలోనే నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఇచ్చే క్రమంలో కూడా ఇంకా కూడా ముందుకు వచ్చే విధంగా ఏదైతే రాష్ట్ర ఎన్నికలు అలాగే లోక్సభ ఎన్నికలు రెండు కలిపి మనకి ముందుకు వస్తున్న తరుణంలో ఏదైతే ఏప్రిల్లో అనుకుంటున్నామో ఆ ఏప్రిల్కి సంబంధించి మార్చి ముప్పై ఒకటి మన ఎన్నికల నోటిఫికేషన్కి సంబంధించి ఎక్కడా కూడా క్లాష్ కాకూడదు, అది ఒక సాకుతోటి దాన్ని కొనసాగించకూడదు అనే ఒక నెపం నా మీద రాకూడదు అనే ఉద్దేశంతో అది ఇంకా కూడా జనవరిలోనే మహాసభ ఎన్నికల్ని నిర్వహణ చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేనే మహాసభ అధ్యక్షుడిగా ఉండాలి, నేనే నా సంఘమే అన్ని జిల్లాల్లో రాష్ట్రంలోనే కొనసాగాలి అంటే అడ్డు చెప్పే ధైర్యం కానీ, కాదని చెప్పి ముందుకొచ్చే మాట్లాడే సాహసం కానీ ఎవరు చేయకపోయినప్పటికీ కూడా, చేయలేకపోతున్నప్పటికీ కూడా ఒక పద్ధతి ప్రకారంగా వచ్చాం. ఆ పద్ధతిని యాజ్ పర్ బైలా ప్రకారంగా ముందుకు నడపాలనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క మహాసభని మార్చి ముప్పై ఒకటి కాదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకోవచ్చు, అలాగా కంటిన్యూ కూడా కావచ్చు. కానీ మనకి ఆ అమ్మవారి దయ వల్ల ఇది చాలు. మహాసభకి సంబంధించి ఈ జిల్లా నుంచి ఇప్పటిదాకా కూడా ఏ ఒక్క నాయకులు వాస్తవానికి ఇక్కడున్న ఉన్నటువంటి సీనియర్ ఆర్యవైశ్య సంఘాల్లో ఉన్నటువంటి నాయకుల కన్నా కూడా నేను జూనియర్ని అయినా నాకు ఈ అవకాశం కల్పించడం వాసవి మాత దయ వల్ల మాత్రమే, నాకు మీ అందరి సహకారంతోనే లభించిందన్న ఒక ఇదితోనే నేను ముందుకు నడుస్తా ఉన్నా. కాబట్టి మా ఈ జనవరిలోనే మహాసభ ఎన్నికలు, అలాగే జిల్లా ఎన్నికలు ఈరోజు నెల్లూరు నగరంలో ఎలా జరుగుతున్నాయో అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రం అంతా కూడా జరుగుతున్న ఏదైతే మనకి మ్యాక్సిమం ఫిబ్రవరి పదిహేను లోపు అన్ని జిల్లా ఎన్నికలు కూడా జరిగిపోతున్నాయి. కొత్త టీం తోటి, కొత్త ఆలోచనలతోటి, కొత్త విధానాలతోటి, కొత్త సేవా కార్యక్రమాలతోటి వినూత్నంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కానివ్వండి, జిల్లాలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియకి సంబంధించినటువంటి అయితే అధ్యక్షులుగా ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ మీ మా పూర్తి సహకారాన్ని అందిస్తూ ముందుకు నడిచే విధంగా అందరం కూడా కలిసికట్టుగా పయనం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ, ఏదైతే మనం ఫిబ్రవరి డిసెంబర్లో ఎన్నికల నోటిఫికేషను ఇవ్వడం జరిగింది ఆర్యవైశ్య సంఘానికి సంబంధించి, ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు నాడు ఈ యొక్క ఎన్నికల ప్రక్రియకి సంబంధించినటువంటి కార్యక్రమం అది ఏదైతే యాజ్ పర్ మన అనౌన్స్మెంట్ ఉందో దానికి సంబంధించి మహాసభ సైడ్ నుంచి రాష్ట్ర నాయకులుగా ఉన్నటువంటి గాదంశెట్టి గోపాల్ గారు, శ్రీరామ్ సురేష్ గారు ఎన్నికల పరిశీలకులుగా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఏదైతే ఎవరైతే అర్హత కలిగి సేవ కార్యక్రమాలకి సంబంధించి చేయగలిగినటువంటి సమయాన్ని కేటాయించగలిగి ఉన్నటువంటి ఎవరైనా సరే ఈ యొక్క నామినేషన్స్ వారి దగ్గర ఉంటాయి. ఆ యొక్క నామినేషన్స్ని ఫిలప్ చేసి వారికి ఇచ్చిన తర్వాత నామినేషన్స్లో ఎక్కువ భాగం వచ్చి మనం ఎలక్షన్ ప్రక్రియకి పోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు అన్నదాన సమాజంలోనే ఆ ఎలక్షన్ ప్రక్రియకి సంబంధించి దానికి కూడా సమయం మనం తీసుకొని ఉన్నాం. బట్ అలాంటి ప్రక్రియ రాకుండానే మ్యాక్సిమం మనందరం కూడా ప్రయత్నం చేసుకుందాం. అనివార్యమైనప్పుడు ఖచ్చితంగా ఎలక్షన్కి వెళ్ళేదానికి కూడా ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి కూడా సభాముఖంగా తెలియచేసుకుంటూ ఈరోజు ఇక్కడ మీ అందరి సహాయ సహకారాలతోటి ముందుకు నడుస్తున్న మా అందరికీ కూడా మీ పూర్తి సహాయ సహకారాలు, మీ ఆశీర్వాదాలు, మీ దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఏదైతే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరం కూడా మనం వేదికని ఖాళీ చేసి అదే మన గాదంశెట్టి గోపాలన్న గారికి అలాగే శ్రీరామ్ సురేష్ గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఎవరైతే నామినేషన్స్ వేయదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర అప్లికేషన్స్ ఉంటే పేరు రాసి అప్లికేషన్ తీసుకొని నామినేషన్స్ వేసుకునే ప్రక్రియ మనం ఇప్పుడు ప్రారంభిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ వాళ్ళకి మైక్ హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా మన ప్రధాన కార్యదర్శి జ్యోతిప్రసాద్ గారిని కోరుతా ఉన్నాను.